శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞము మొదటి అధ్యాయములోని ముప్పై ఏడవ శ్లోకము. తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ స్వబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. భావము: ఓ మాధవ, దుర్యోధనాదులు మనకు బంధువులు కదా, వీరిని చంపుట మాకు తగదు. ఎందుకనగా మా కుటుంబం వారినే చంపి మేము సుఖంగా ఎలా ఉండగలుగుతాము? వివరణ: వారిని చంపితే రాజ్యం రావచ్చు, కానీ దానిని ఎవరితో కలిసి అనుభవించాలి? ఎవరితో కలిసి విజయోత్సవాలు జరుపుకోవాలి? పది మందితో కలిసి జరుపుకుంటేనే బాగుంటుంది. నా వాళ్ళందరినీ చంపాక ఉత్సవం జరుపుకున్న ఉత్సాహం ఎక్కడుంటుంది కృష్ణ అంటున్నాడు. స్వజనం స్వజనం అని మాటి మాటికి ఇదే మాట కలవరిస్తున్నాడు. నేను, నాది, నా వాళ్ళు అను మమకార భావం అతనికి గట్టిగా పాతుకుపోయింది. నేను, నాది అనేవి అహంకారము, మమకారము అను ఈ రెండూ కూడా మనిషికి మోక్షానికి వెళ్లకుండా చేస్తాయి. ఈ శరీరము నాది అని ఎప్పటి వరకైతే మనం అనుకుంటామో అప్పటి వరకు ఈ బాంధవ్యాలను కూడా వదులుకోలేము. కనుక శ్రీకృష్ణ పరమాత్మ రాబోయే అధ్యాయాలలో నీవు ఆత్మవే కానీ దేహము కాదు అని అర్జునుడికి జ్ఞానోపదేశం చేయనున్నారు. హరి ఓం తత్సత్.